డెవలప్ చేయండి. అందుకే కదా మీకు ఇంత మెజారిటీ కట్టబెట్టినారనుకోండి, మేమేం చేయలేదే అనుకోండి, మా జగన్జీ ఏం చేయలేదు అనుకోండి, మీరే అన్నీ చేశారనుకోండి, చేయాలనే కదా, చేసి చూపియండి. ఏంది ఇది అసలు? హత్యలు చేయడానికి నీకు ప్రభుత్వాన్ని ఇచ్చినారా? ఇంకా ప్రభుత్వమే రాలే, ఇంకా నువ్వు ప్రమాణ స్వీకారమే చేయలే. ఏంది దాడులేంది, కత్తేంది అసలు? ఏంది ఏందది? స్టిక్కర్ పెట్టుకుంటే కార్డు వల్ల కొడతారా? ఆ? ఏం ప్రజా హక్కులు ఏమైపోయినాయి? ఏం ప్రజాస్వామ్య హక్కులు ఏమైపోయినాయి? వ్యవస్థలు ఏమైనాయి? ఏమనుకుంటున్నారు అసలు? జాగ్రత్త, జాగ్రత్త, పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి. దుర్మార్గం ఎక్కువ నాళ్ళు నిలబడదు. అంత దుర్మార్గం చేసిన వాళ్ళు ఆడన్నారో చూడండి. కవితమ్మ, కేటీఆర్, కేసీఆర్ బతుకులు ఏమైపోయినాయి చూడండి. ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీకు ఎందుకు ఇచ్చినారు? నువ్వు చేసేది ఏంది ఇప్పుడు? బయటికి వచ్చి చెప్పు, ఇలాంటివన్నీ చేయకూడదు, మనం చాలా గౌరవంగా ఉండాలి, మనం ప్రభుత్వాన్ని బాగా నడపాలి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు చేయాలి. కియా కారు కొన్నా ఎందుకు? ఆంధ్ర రాష్ట్ర మ్యానుఫ్యాక్చర్ కాబట్టి నెల క్రితం. అలాంటివి ఏమైనా ఫోకస్ చేయండి. ఇది కాదు దాడులు గీడులు, ఇది కాదు. ఎక్కువ నాళ్ళు నిలబడలేరు, భగవంతుడు కూడా నిలబెట్టాడు. ఏం అర్థమవుతుందా? మంచిదేం కాదు. లోకేష్ కంటే అర్థం కాదేమోలే. ఏం నీకు అర్థం కాదా? వయసు ఉంది కదా చంద్రబాబు నాయుడు గారు, మీకు వయసు ఉంది కదా, అధికారం ఇచ్చినారు కదా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను చాలా గౌరవించండి, చాలా వాళ్ళకి చేసిన వాగ్దానాలన్నీ తీర్చండి.